నమస్తే, welcome to KTV news. YSR Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో దేవి నవరాత్రుల సందర్భంగా 9వ రోజు డాక్టర్ కొంకుల రాంబాబు మరియు కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించుకోవటం కోసం అమ్మవారి శాలకు వచ్చారు. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు వారిని సాదరంగా ఆహ్వానించి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. డాక్టర్ కొంకుల రాంబాబు వారి కుటుంబ సభ్యుల తరపున చీర, సారే, పండ్లు, ఫలాలు అమ్మవారికి సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. వారు మాట్లాడుతూ దేవి నవరాత్రులను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈ సంవత్సరం మరింత శోభయామానంగా తెలుసు మరియు ప్రత్యేకంగా నవరాత్రులు జరుగుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారంలో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తుందని, మా కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవటం సంతోషంగా ఉందని బద్వేల్ ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షునికి, కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకుల, అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం దాదా ఫలసాధ్యం రాజహార
చక్రప్రభువాన్ పరిదర్శనస్సహ
తమేవం విద్వాన్ నమతే భవతి.
నాన్యః పంథా అయనాయ విద్యతే. పరబ్రహ్మ తత్వం నారాయణః పరః.
నారాయణ పరో ధ్యాతాం ధ్యానం నారాయణ పరః.
కించిత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిర్తత్సర్వం.
సౌభాగ్యలక్ష్మీదేవి యజమానస్య కుమారస్య హిరణ్యగోత్రస్య సుబ్రాయ నామధేయస్య లక్ష్మీదేవి నామ్య పవన్ కుమార్ నామధేయస్య విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గి ప్రచోదయాత్.
దుర్గా మహాకాళీ నమామి శశివాత్మికా.
త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరి.
మహాకాళి మహాశక్తి మహాలక్ష్మి స్వరూప.
నామావళి స్తోత్రం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత అష్టోత్తర శతనామావళి షోడశోపచార పూజాం సమర్పయామి. గోపయ్య.
నమస్కారము. దేవి నవరాత్రి 9వ రోజు సందర్భంగా బద్వేల్లోని అమ్మవారిశల గుడికి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు అందరూ ప్రత్యేకంగా ఆహ్వానించడం కూడా జరిగింది. ఆ గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమానికి మా కుటుంబ సమేతంగా అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు, బద్వేల్ జన ప్రజలకు, కూటమి సభ్యుల, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.